ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంకేతాల ద్వారా అతి త్వరలోనే ఈ యొక్క వృశ్చిక రాశి వారిని లక్ష్మీ అమ్మవారు అనుగ్రహించబోతుంది అని, ఆ యొక్క అనుగ్రహంతో మీరు కోట్లు గడిస్తారు అని వారు అర్థం చేసుకోవాలి. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏం చెబుతున్నాము అనేటువంటి విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ప్రతి మనిషి యొక్క జీవితంలో వారు డబ్బు సంపాదించుకోవాలనేటువంటి కోరిక ఖచ్చితంగా కలిగి ఉంటారు కదండి. జీవితంలో వారి యొక్క మనుగడకు సాగించుకోవడానికి డబ్బు అనేది చాలా ప్రాధాన్యతను మనకు జీవితంలో కలుగజేస్తుంది. ఎందుకంటే సమాజంలో మనం ఏ విధంగా బ్రతకాలన్నా, ఏం కోరుకోవాలన్నా, అలాగే మన యొక్క జీవితం ఆనందంగా ఉండాలి అన్నా సరే డబ్బు అనేది ప్రధానమైనదనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి మించినటువంటి సంపద అనేది అసలు ఉండదు కదా. అయితే ఆరోగ్యం ఉన్నప్పటికీ కూడా డబ్బు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే మనం బ్రతుకు ఉంటున్నటువంటి ఈ సమాజంలో ఏం కావాలన్నా, ఏం తినాలన్నా మనకు అతి పాత్ర ముఖ్యమైనటువంటి పాత్ర వహించేది డబ్బు. డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కదా. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. ప్రతి ఒక్కరి మనిషికి కూడా ఇదే కోరుకుంటూ ఉంటాం కదా. అలాగే చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటున్నాము. వారికి తగినంత డబ్బు ఉన్నా కానీ ఇంకా సంపాదించాలి అని కోరిక అనేది అధికంగా ఉంటుంది. అంటే వారి యొక్క తరతరాలు, అంటే వారి యొక్క తరం తర్వాత వచ్చేటటువంటి తరానికి కూడా వారు కూర్చొని తిన్నా తరగనటువంటి సంపద ఉండాలి అని భావిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి మనిషి జీవితంలో డబ్బుకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మంచి రోజులు, చెడ్డ రోజులు అనేవి ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉంటాయి. అంటే ఒక మనిషి జీవితం ఎప్పుడూ కూడా కష్టాలతో సాగిపోతే, అలాగే ఒక మనిషి జీవితం ఎప్పుడూ కూడా సుఖాలతో సాగిపోదు కదా చివరి వరకు. ఇలా ఏదో ఒకటి కష్టం వారిని వెంటాడుతూ ఉంటుంది. అలాగే కష్టాలు వెంబడి సుఖాలు కూడా మనకు ఉంటాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క కోటీశ్వర్లు కాబోయేటువంటి ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి అనేటటువంటి విషయాలను తెలుసుకుందామండి. మనం నిద్రిస్తున్నప్పుడు వచ్చేటటువంటి కొన్ని కొన్ని సూచనలు భవిష్యత్తు గురించి కొన్ని విషయాలను మనకు అర్థమయ్యేలా చేస్తాయి. కొన్ని కలలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా సహాయనీయమంగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. మరికొన్ని కలల ద్వారా ఆర్థిక పురోగతి అనేది సాధించుకోబోతున్నాము అనేటువంటి విషయాలు కూడా ఈ సంకేతాల ద్వారా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కలలో మీకు డబ్బు కానీ లేదా బంగారం కానీ కనిపిస్తే అది శుభసూచకంగా సూచించబడుతుంది. దీనితో భవిష్యత్తులో డబ్బు పొందేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా డబ్బు కానీ బంగారం కానీ మీ కలలో కనిపిస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని, మీకు సంపూర్ణ యోగం పట్టబోతుంది అని మీకు అర్థం చేసుకోవాలి. అలాగే నదులు కలలో కనిపిస్తే ఇవి కూడా చాలా శుభప్రదం. మీకు నదులు కలలో కనిపిస్తే కనుక లక్ష్మీదేవి అతి త్వరలోనే మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని అర్థం చేసుకోవాలి. ఇటువంటి కలలు మీకు వస్తే కనుక త్వరలోనే మీరు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి బాధ నుంచి బయటపడతారు అని, ఆర్థిక పురోగతిని సాధిస్తారు అని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో మీకు దేవాలయం కనిపిస్తే కనుక అది కూడా చాలా శుభప్రదమైనటువంటి సంకేతం. ఆలయ దర్శనం లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది. భవిష్యత్తులో కొన్ని శుభవార్తలు కూడా తెలుసుకుంటాము అని అది సూచిస్తుంది. ఇది చాలా శుభసూచకంగా కుటుంబ జీవితంలో కూడా ఆనందమైనటువంటి శ్రేయస్సును, శాంతిని కలిగింపజేస్తుంది. అలాగే కలలో తామర పువ్వు కనిపిస్తే కూడా అది చాలా శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. అలాగే కలలో వెలుగుతున్నటువంటి దీపం కనిపిస్తే కూడా అది చాలా శుభసూచకం. ఎవరికైతే కలలో ఈ విధంగా వెలుగుతున్నటువంటి దీపం కనిపిస్తుందో వారిపైన లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయని, అలాగే ఉదయం నిద్ర లేవగానే మీకు శంఖం మోగుతున్నటువంటి శబ్దం వినిపిస్తే కూడా అది కూడా శివప్రదమైనటువంటి సూచనగా భావించడం అనేది జరుగుతుందండి. దక్షిణ దిక్కు నుండి మీకు వచ్చేటటువంటి శబ్దం వినిపిస్తే కనుక అది అతి త్వరలోనే మీరు కోట్లు గడించబోతున్నారని, మీ యొక్క జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఉదయం లేవగానే కోయల కూత అంటే కోయల యొక్క గానం వినిపించడం కూడా మీకు చాలా శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. అంటే కోయిల శబ్దం వినిపిస్తే ఇది చాలా శుభ పరిమాణంగా అని, ఇంటి యొక్క చుట్టుప్రక్కల గుడ్లగూబ మీకు కనిపించినా కానీ అది కూడా ఒక శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ మీకు గుడ్లగూబ కంటికి కనిపించగానే అది చాలా శుభసూచకం. గుడ్లగూబ శ్రీదేవి యొక్క వాహనం కదండి. ఈ విధంగా లక్ష్మీదేవి తన ఇంటికి రాబోతున్నట్లుగా ఈ సంకేతాలు మీకు చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ సంకేతాలు కనుక కనిపిస్తే కనుక అతి త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు బయట ఏదైనా ముఖ్యమైనటువంటి పని నిమిత్తం వెళ్తున్నాము, ముఖ్యంగా అది ఆర్థిక పరమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి పని, ఈ పని నిమిత్తం మీరు బయటకు వెళ్తున్నారు, కాకి కావచ్చు, లేకపోతే వీధి కుక్క కావచ్చు, లేదంటే నోట్లో ఏదైనా శాకాహారాన్ని తీసుకుని వెళ్తున్నట్లుగా అనిపిస్తే మాంసాహారం కాదండి, ఓన్లీ కేవలం శాకాహారం మాత్రమే తీసుకొని వెళ్తున్నట్లుగా మీ యొక్క కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకం.
మీరు వెళ్ళినటువంటి ప్రతి పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. దానిలో లాభం కూడా మీరు ఖచ్చితంగా గ్రహించగలుగుతారు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఎటువంటి మార్గాన్ని అన్నీ కూడా మీరు తెచ్చిపెట్టుకున్నట్లే ఆలయ మార్గాలు కూడా మీకు ఆదాయ మార్గాలు అనేవి కూడా మీకు చాలా విధాలుగా పెరుగుతాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ఈ సంకేతాల ద్వారా అతి త్వరలోనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వారి పైన ఉండబోతుందని, ఆర్థికంగా వారు గణనీయమైనటువంటి పురోగతిని సాధించబోతున్నారు అని ఈ సంకేతాల ద్వారా అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అని మీరు మీ ఇంటి యొక్క వాతావరణాన్ని కూడా లక్ష్మీదేవికి నచ్చే విధంగా ఉంచుకోవాలి. ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ చూసినా కూడా దుమ్ము ధూళి, ఎక్కడ చూసినా కూడా మురికి పట్టినటువంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అసలు ప్రవేశించడం ఉండదు. మీ ఇంటికి పరిశుభ్రత విషయంలో మీరు ఆసక్తి కనబరచకుండా ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా కూడా దానివల్ల ఏం ప్రయోజనకరం అనేది ఉండదండి. కాబట్టి ఇంటి యొక్క వాతావరణం, ఇంటి చుట్టుపక్కల పరిసరాలు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మీరు నిత్య కూడా దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజున ఖచ్చితంగా మీరు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. అలాగే ప్రతిరోజు ఇంటి ముందు వాకిలి కావచ్చు, లేదా ఇంటి ముందు గుమ్మాన్ని శుభ్రంగా అలంకరించుకోండి, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా కనుక మీరు ఇంటిని శుభ్రంగా ఉంచుకొని అలంకరించుకుంటూ ఉంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఆసక్తి కనబరుస్తుంది. మీ ఇంటికి వచ్చినటువంటి ఆ లక్ష్మీదేవిని మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోపెట్టుకోవాలి అంటే కనుక, అలాగే మీ ఇంట యొక్క పరిశుభ్రతను మాత్రమే కాదండి, ఇంట్లోని యొక్క వాతావరణం కూడా అదే విధంగా చాలా స్పష్టంగా ఉండాలి. గొడవలు, అరుపులు, కేకలు ఉండేటటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అసలు ప్రవేశించదు. కాబట్టి మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకరిపై ఒకరు అరుచుకోకుండా ఉంటూ గొడవలు పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మీ యొక్క జీవితంలో సుఖాలతో అష్టైశ్వర్యాలతో సాగిపోతూ ఉంటారు. అలాగే ఇంట్లో పెద్దవారిని ఎప్పుడూ కూడా గౌరవించాలి. పెద్దల పట్ల అమాయక అంటే అమాయకమైనటువంటి పూర్వకంగా అగౌరవపరిచేటటువంటి విధంగా అస్సలు ఉండకూడదు. అలాగే పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. అలాగే ఇంట్లో వీరు చెడు మాటలను మాట్లాడుకోవడం కూడా లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. ఎప్పుడూ కూడా ఇంట్లో ఒకరిపై ఒకరు అరుచుకుంటూ చెడు మాటలు మాట్లాడుతూ ఉంటే లక్ష్మీదేవి అటువంటి వాతావరణంలో ఒక్క క్షణం కూడా నిలబడలేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు గమనించాలి. చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క కోటీశ్వర్లు కాబోయేటువంటి ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.